రేపు budhavaram, అందులోనూ అమావాస్య ముందు వస్తుంది గనుక ఈ budhavaram రోజు ఏ సమయంలో అయినా సరే ఈ ఒక్క ఆకును తిన్నట్లయితే మీకు ఉన్న దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. మీ శరీరంలో శక్తి పెరిగి ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, budhavaram రోజు ఈ ఒక్క ఆకును తినటం వలన ధన సమస్యలు, ఆర్థిక బాధలు అన్నీ తొలగిపోతాయి. ధనలాభం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సాధారణంగా మానవులందరం రకరకాల ఆకులను తింటూ ఉంటాము. అంటే రకరకాల ఆకుకూరలు తింటూ ఉంటారు. కొన్ని ఆకులను వంటల్లో వేస్తారు, కానీ తినరు. అంటే బిర్యానీ ఆకుల్లాంటివి అన్నమాట. మరికొన్ని ఆకులను కూరలలో కొంచెం పరిమాణంలో మాత్రమే వేస్తూ ఉంటారు. అంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా లాంటి ఆకులను వంటలలో, కూరలలో చాలా తక్కువ క్వాంటిటీలో వేస్తూ ఉంటారు. ఇక ఆకుకూరలను మాత్రం కూరలు వండుకుని తింటూ ఉంటారు. అంటే తోటకూర, గోంగూర, పాలకూర, ములగాకు, చుక్కకూర ఇలా ఆకుకూరలను మాత్రం కూరలుగా వండుకొని తింటూ ఉంటారు. ఇలా ఆహారంలో అనేక రకాల ఆకులను వాడుతూ ఉంటారు. అలాగే పూజలు చేయడానికి కూడా ప్రత్యేకమైన ఆకులను వినియోగిస్తూ ఉంటారు. మారేడాకులు, తులసి ఆకులు, తమలపాకులు ఇలా రకరకాల ఆకులను పూజకు కూడా వాడుతూ ఉంటారు. ఇలా ఆకులను పూజకు వాడినా, తినడానికి వాడిన ఆ ఆకుల వలన మనకు మంచే జరుగుతుంది. అంతేకాదు, ఆకులతో ఎలాంటి పరిహారాలు చేసినా 100% ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే ఆకులు నేచర్ నుండి వస్తాయి. ఆకులు నేచర్ నుండి వస్తాయి కనుక వాటితో ఎలాంటి పరిహారాలు చేసినా, పూజలు చేసినా చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. అందులోనూ ఆకులు ఎప్పుడూ కూడా పచ్చటి రంగులో ఉంటాయి. ఆకులను ఉపయోగించి మన జీవితాలను కూడా పచ్చగా, సంతోషంగా మార్చుకోవచ్చు. చాలామందికి తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉంటాయి, మానసిక ఒత్తిడి ఉంటుంది. ఇలా ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు ఉన్నవారు, అలాగే ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నవారు, చిన్న చిన్న పనులకే ఆయాసపడిపోయేవారు, అలసిపోయేవారు, ఒంట్లో శక్తి లేదు, ఓపిక లేదు, బలహీనంగా ఉన్నాము అని బాధపడేవారు budhavaram రోజు ప్రత్యేకించి ఒక ఆకును తింటే చాలు, మీకు ఉన్న సమస్యలు తీరిపోతాయి. శరీరానికి శక్తి వస్తుంది, ఓపిక వస్తుంది, ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి budhavaram తినాల్సిన ఆ ఆకు ఏమిటో తెలుసుకునే ముందు తన భార్య దయ్యాన్ని రంగన్న ఎలా వదిలించాడో తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం.
అనగనగా ఒక ఊళ్ళో రంగమ్మ, రంగన్న అనే దంపతులు ఉండేవారు. రంగన్న చాలా మంచివాడు. రంగమ్మ మాత్రం గయ్యాలిది. భర్త ఎడ్డమంటే ఆమె తడ్డెమంటుంది. మగని మాటను ఆమె ఏనాడు మన్నించేది లేదు. ఎప్పుడూ రంగన్నకు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఉండేది. ఇలా ఉండగా ఓసారి కుండపోతు వర్షం మొదలయ్యింది. ఆ సమయానికే దంపతులిద్దరూ కూడా వేరే ఊరికి వెళ్ళవలసి వచ్చింది. ఇద్దరూ పూర్తిగా తడిచిపోయారు. దారిలో వాళ్ళు దాటవలసిన వాగు కూడా ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్నది. వాగు దాటవద్దు, ఇక్కడే ఓ చెట్టు కింద తలదాచుకుందాం అన్నాడు రంగన్న. వీలు కాదు, సమయం లేదు, వానలోనే వాగును దాటి తీరాలి అన్నది రంగమ్మ. అలా కాదే, వాగు చాలా ఉధృతంగా ఉన్నది, ఏ కొంచెం కాలు జారినా అంతే సంగతులు అన్నాడు రంగన్న. నీకేం నష్టం, ఇక్కడ ఆగితే మాత్రం నా మీదొట్టు అన్నది రంగమ్మ. ఇక చేసేది లేక రంగన్న ఆమె చేతిని పట్టుకుని జాగ్రత్తగా నీళ్ళల్లోకి దిగాడు. ఇద్దరూ ఇంకా ఏరు మధ్యకు చేరుకున్నారో లేదో నీళ్ళల్లో కొట్టుకు వస్తున్న కొమ్మ ఒకటి తగులుకుని రంగమ్మ నీళ్ళల్లో పడిపోయింది. రంగన్న తేరుకునేలోగా ఆమె ఎక్కడికి కొట్టుకుపోయిందో ఇక కనపడలేదు. రంగన్న మాత్రం భద్రంగా ఇల్లు చేరుకున్నాడు. గయ్యాలి రంగమ్మ అలా చచ్చిపోయినా ఆమె ఆత్మకు మాత్రం శాంతి లేకుండా పోయింది. ఏం చెయ్యాలో తెలియక పరితపిస్తూ ఆమె ఆత్మ ఆ ఊరి జమీందారు ఇంటికి వెళ్ళింది. జమీందారుకు ఒక్కతే కూతురు, పేరు సీత. రంగమ్మ ఆత్మ వెళ్ళి ఆమెను పట్టుకుని కూర్చున్నది. పనులలో అసలే విసుగ్గా ఉండే జమీందారుకు ఇదో ప్రాణ సంకటం అయిపోయింది. ఒక్కగానొక్క కూతురు, తాను రంగమ్మను అని అరుస్తూ ఉంటే ఆయన చూడలేక అనేక మంది వైద్యులను, నాటు వైద్యులను, భూత వైద్యులను రప్పించి వైద్యం చేయించాడు. అయినా ఏమీ ప్రయోజనం లేకపోయింది. గయ్యాలి రంగమ్మ ఆత్మ మాత్రం సీతను వదలక అక్కడే గట్టిగా తిష్టవేసుకుని కూర్చున్నది. జమీందారుకు ఇక ఈ సంగతిని దాటే వీలు లేకపోయింది. ఎవరో రంగమ్మ ఆత్మ జమీందారు గారి బిడ్డను పట్టి పీడిస్తుందట అని అందరికీ తెలిసిపోయింది. మొదట్లో పట్టించుకోకపోయినా చివరికి రంగన్న ఎలాగైనా జమీందారు బిడ్డను కాపాడాలని నిశ్చయించుకున్నాడు. కానీ ఎలా? కొంచెం ఆలోచించిన మీదట అతనికి ఓ ఉపాయం తట్టింది. ఒకరోజు అతను బయలుదేరి జమీందారు గారి ఇంటికి చేరుకున్నాడు. రంగన్నను చూడగానే రంగమ్మ ఆత్మ చాలా సంతోషపడి తన మామూలు తిట్లు శాపనార్థాలు మొదలుపెట్టింది. రంగయ్య ప్రశాంతంగా ఆమె ముందు కూర్చుని ఓ సీసాను తీసి ఆమె ముందు పెడుతూ, చూడు, నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళొద్దు. ఈ పాపను వదిలిపోయావో పోకు, ఎక్కడని తిరుగుతావు. ఒకవేళ ఈ పాపను వదిలి పోదామనుకున్నా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సీసాలోకి మాత్రం దూరకు, సీసాలో చోటు నీకు సరిపోదు అన్నాడు.
రంగన్న మాటలు వినగానే రంగమ్మకు తన అలవాటు గుర్తొచ్చింది. ఖచ్చితంగా వాడికి వ్యతిరేకంగా చేయాలనుకున్నది ఆమె. వెంటనే సీతను వదిలిపెట్టి హడావడిగా వచ్చి చీసాలోకి దూరింది. పూర్తిగా దూరిందని అనిపించగానే రంగన్న ఆ చీసాకు మూత పెట్టేసి దాన్ని తన సంచిలో వేసుకున్నాడు. తన కూతుర్ని కాపాడినందుకు గాను జమీందారు గారు రంగన్నకు చాలా బహుమతులు ఇచ్చారు. మాట వినని దయ్యానికి మందు కనుక్కున్న రంగయ్య సంతృప్తిగా ఇల్లు చేరుకున్నాడు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ప్రతిరోజు ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారో వారు budhavaram రోజు పూజగదిలో విష్ణుమూర్తి ఫోటో ముందు 5 తులసి ఆకులను ఉంచి 5 నిమిషాల తర్వాత ఆ ఆకులను ప్రసాదంగా స్వీకరించి ఆ తులసి ఆకుల్లో కొంచెం తేనె కలిపి తినాలి. ఈరోజు సాయంత్రంలోపు ఎప్పుడైనా సరే తులసి ఆకులలో కొంచెం తేనె కలిపి తిన్నట్లయితే శరీరంలో శక్తి పెరుగుతుంది, బలహీనతలు పోతాయి, ఏ పని చేసినా విజయాన్ని సాధించే శక్తి వస్తుంది, మీకు ఉన్న సమస్యలు కూడా నశించిపోతాయి. సాధారణంగా అందరి ఇళ్లల్లో తులసి ఆకులు ఉంటాయి. budhavaram రోజు పూజ చేయని తులసి చెట్టు నుండి కోసిన ఆకులు మాత్రమే తినాలి. పూజలు చేసే తులసి చెట్టు ఆకులు అస్సలు కొయ్యకూడదు, తినకూడదు. ఇలా ప్రతి budhavaram రోజు తులసి ఆకులు తింటే రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది, బుధుడి అనుగ్రహం కలుగుతుంది, ధన సమస్యలు తీరిపోతాయి, ధనలాభం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి మీరు కూడా రేపు budhavaram రోజున మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి తులసి ఆకులను తినండి. లక్ష్మీ అనుగ్రహంతో సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. రేపు budhavaram రాత్రి పడుకునే ముందు బియ్యాన్ని ఈ ఒక్క ప్రదేశంలో పెట్టి చూడండి. ఇక మీ సమస్యలన్నీ తీరిపోయి ఇంట్లోకి ధనం వస్తుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. బియ్యంతో ఈ ఒక్క పని చేయటం వలన చక్కటి ఫలితాలు కలుగుతాయి, సమస్యలన్నీ తీరిపోతాయి. చాలామంది మాకు శత్రువులు ఎక్కువగా ఉన్నారని బాధపడుతూ ఉంటారు. మరికొంతమంది తమను చూసి ఇతరులు అసూయపడుతూ ఉన్నారు, మమ్మల్ని చూసి అందరూ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉన్నారు అని బాధపడుతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. దృష్టి దోషాల వలన భయాందోళనకు గురి అవుతూ ఉంటారు. ఇటువంటి సమస్యలు ఉన్నవారికి ఈ బియ్యం పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. మరి budhavaram బియ్యంతో అసలు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. budhavaram రోజు రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చేస్తే చాలు. దీనికి ఆహార నియమాలంటూ ఏమీ లేవు, కానీ రాత్రి పడుకునే ముందు మాత్రమే చెయ్యాలి. 5 వారాలు అంటే 5 సార్లు 5 బుధవారాలు ఈ పరిహారం చేసి చూడండి, తప్పకుండా ఫలితాన్ని అనుభవిస్తారు. మరి ఏం చెయ్యాలి అంటే రాత్రి పడుకునే ముందు కొన్ని బియ్యాన్ని అంటే గుప్పెట్లో సగం తీసుకోండి. ఈ బియ్యాన్ని ఒక తెల్లటి పేపర్లో పొట్లంలాగా కట్టండి. ఒక బియ్యం గింజ కూడా కింద పడకుండా పొట్లం కట్టండి. అలా పొట్లం కట్టిన తర్వాత ఆ పొట్లం పైన మీకు ఎలాంటి సమస్య ఉందో ఆ సమస్యను రాయండి. ఒక సమస్య మాత్రమే రాయాలి, 10 సమస్యలు రాయకూడదు. అలా ఒక సమస్యను పొట్లం మీద రాసిన తరువాత ఆ పొట్లాన్ని మీ తల చుట్టూ 7 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుకోండి. అలా తిప్పిన తర్వాత ఆ బియ్యం పొట్లాన్ని చక్కగా మీ దిండు కింద పెట్టుకుని నిద్రించండి. మరునాడు ఉదయం నిద్రలేచిన తర్వాత మీ పనులు పూర్తి చేసుకొని మీ ఇంటి డాబా పైన లేదా ఖాళీ స్థలంలో, అంటే ఇంట్లో కాకుండా బయట మీకు ఎక్కడ వీలుగా ఉంటే అక్కడకు వెళ్ళి ఈ బియ్యం పొట్లాన్ని మీతో పాటు తీసుకుని వెళ్ళి దక్షిణం వైపు 2 కర్పూర బిళ్ళల సాయంతో ఈ బియ్యం పొట్లాన్ని కాల్చేయండి. అవి కాలేటప్పుడు అక్కడ ఒక పక్కకు నిలబడి ఉండండి. అదంతా శుభ్రంగా కాలిపోయిన తర్వాత మొత్తం బూడిదను తీసి షింక్లో కానీ డ్రైనేజ్లో కానీ చెత్తలో కానీ పడేయండి. ఇలా చేయటం వలన ఒంట్లో కానీ ఇంట్లో కానీ ఉండే అన్ని రకాల దుష్టశక్తులు కాలిపోతాయి. మనలో మనకు తెలియని శక్తులు కొన్ని సందర్భాలలో ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ పరిహారం చేయటం వలన ఆ శక్తులు మిమ్మల్ని విడిచి పారిపోతాయి. మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. శత్రువులు మిత్రులుగా మారడానికి, సమస్యల నుండి సులభంగా బయటపడడానికి ఈ పరిష్కారం చేసుకోవచ్చు. దుష్ట పీడల నుండి బయటపడేందుకు కూడా ఈ పరిహారం పనిచేస్తుంది. తప్పకుండా 5 వారాల పాటు చేయండి. ఖచ్చితంగా మీ సమస్య తీరుతుంది. 100కి 100% ఫలితం అనేది వస్తుందని శాస్త్రమే స్వయంగా చెప్తుంది. కాబట్టి మీరు కూడా రేపు బుధవారం రోజు బియ్యంతో ఈ పరిహారం చేసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.